నమస్తే అండి. ఈ రోజైతే మంగళవారం మనం రాజారాంపల్లి అంగడి వచ్చినాం. ఈ రోజు పదిహేడవ తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు. మరి ఈసారి రేట్లు ఎట్లా ఉన్నాయి అనేది అంగడంతా తిరిగి మనం ఒక తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనకి ఇక్కడ ఒక దగ్గర అందుబాటులో ఉన్నాడు ఒక వ్యాపారస్తుడు. నమస్తే అన్న, ఏం పేరు అన్న?
నమస్తే అన్న. లెక్కల వెంకట స్వామి, గంగాపూర్, ఆసిఫాబాద్, కొమరంభీం జిల్లా.
ఏ ఊరు? కొమరంభీం జిల్లా నుంచి వెళ్ళి వచ్చిండు. గంగాపురమా? గంగాపురం. ఏం తీసుకొచ్చినావు అన్న? మనం మేకలు, అన్ని మేకలు తీసుకొచ్చినావు.
ఆడి మేకలు, పెద్ద బిగ్ సైజ్ మేకలు.
మొత్తం లోకల్ మేకలు ఇవన్నీ. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మేకలు అయితే తీసుకొచ్చిండు. మొత్తం ఒకటే సైజులో ఉన్నాయి మేకలన్నీ. ఇక్కడ మరి ఒకసారి రేట్లు, మరి ఎట్లా రేట్ ఎట్లా చెప్తున్నా అన్న?
ఇక రేటు ఇక చెప్తాను, ఇక ఇప్పుడు సీజన్ లేదు, పన్నెండుతోనే చెప్తాను.
పన్నెండు తోటి చెప్తున్నా. ఇప్పుడు సీజన్ లేదట, రేట్ అయితే డౌన్ అయింది అంటున్నాడు. ఒక మేక వచ్చేసి పన్నెండు వేలకు చెప్తున్నాడు. మొత్తం ఎన్ని తీసుకొచ్చినావు?
తీసుకొచ్చిన ఒక పదిహేను పదిహేను తీసుకొచ్చిన, మూడు అమ్మినా, ఇంకా పన్నెండు ఉన్నాయి.
పది మొత్తం తీసుకొచ్చిండు. పదిహేను తీసుకొస్తే ఒక మూడు అమ్ముడు పోయినాయట. ఇక పన్నెండు మేకలు అయితే ఉన్నాయి. మంచిగా బలంగా ఉన్నాయి, గట్టిగా దిట్టంగా ఉన్నాయి. కానీ డౌన్ అయింది, రేట్ అయితే డౌన్ అయింది అంటాడు. ఇప్పుడు ఒకసారి నీ ఫోన్ నెంబర్ చెప్పన్నా.
Double nine five one four two one eight six two.
Double nine five one four two one eight six two. ఏం పేరు?
లెక్కల వెంకట స్వామి.
లెక్కల వెంకటస్వామి. ఎవరైనా కావాలంటే ఇంటికైనా ఈ నెంబర్ అడ్రస్ తోటి వెళ్ళగలరు. అక్కడ కూడా కొనుగోలు అమ్మకాలు అనేది చేస్తాడట. ఓకే ఫ్రెండ్స్, మనం ఇంకో వ్యాపారస్తుని దగ్గరికి వెళ్ళి తెలుసుకుందాం. ఇంకా ఏమన్నా అంగాలు పోతావా? ఇదేనా ఇంకా?
అటు మాకే ఐబీ తాండూరు, ఆసిఫాబాద్.
ఐబీ తాండూరు సైడ్ అట. ఓకే. ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు ఈ బిజినెస్? ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు?
ముప్పై సంవత్సరాలు అయితే.
ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నావు అంటావు. ఓకే. ఇవన్నీ పోతులే ఉన్నాయి. దీనికి ఎట్లా చెప్తున్నావు రేటు?
దేనికి మీకు ఏడు వేల ఎనిమిది వందలు చెప్తా.
దీనికి ఏడు వేల ఏడు వేల ఎనిమిది వందల ఏడు వేల ఎనిమిది వందలు చెప్తాడు దీనికి. అన్ని పోతులే. ఎన్ని ఎన్ని తీసుకొచ్చినావు?
ఐదు
ఐదు పోతుల్లో తీసుకొచ్చిండట. ఏ ఊరు మీనది?
లంబడి పేరు
ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పు.
nine zero one four zero seven double one nine two.
Okay, లంబడిపల్లెనా? అక్కడ కూడా వస్తారు కావాల్సిన వాళ్ళు. ఈ నెంబర్ అడ్రస్ చెప్పిండు. ఒక్కొక్క పోత అయితే ఏడు వేల ఐదు వందలు చెప్తాడు. ఇప్పుడు ఈ వారం అయితే కొంచెం ధరలు తక్కువనే అనిపిస్తున్నాయి. ఒక్కొక్క పోత ఎన్ని నెలలది ఇది? ఒక్కొక్క పోత ఎన్ని నెలలది?
ఇది ఏడు నెలల పిల్ల.
ఇవి నీయా?
నా
ఇవి ఎన్ని తెచ్చినావు?
పద్నాలుగు తెచ్చిన రకాల పిల్ల.
పద్నాలుగు పిల్లలు. ఏ ఊరు మీదది? తక్కళ్ళ పెళ్లి నుంచి వెళ్ళి పద్నాలుగు పిల్లలు తెచ్చిన. అన్ని పోతులేనా?
అన్ని పోతాయి.
ఏమన్నా అమ్ముడు పోయినాయా?
వీళ్ళు అమ్మలేదు.
అమ్ముడు పోలేదా? మరి ఎట్లా చెప్తున్నావు రేటు?
ఎనిమిది వేలు చెప్తున్నా.
ఎనిమిది వేలు చెప్తున్నావా? అంటే నువ్వు ఎట్లా మారు బేరం చేస్తావా? ఇంటికాడ కాస్తారా?
అన్నీ ఉంటాయి.
అన్ని రకాలుగా మారు బేరం చేస్తావు. ఎన్ని అంగాలు పోతావు?
ఇటు సైడ్ పోతా, అటు
అట్లా గంగాధార కానీ ఇచ్చాడా, ఇట్లా అనేక రకాల గంగ అంగళ్ళు కూడా వెళ్తాడట. ఎట్లా చెప్తున్నా మరి రేటు?
ఎనిమిది వేలతో చెప్తున్నాను.
ఎనిమిది వేలతోటి చెప్తున్నావు రేటు. ఓకే. ఈ రాజారాంపల్లి అంగడి ప్రతి మంగళవారం జరుగుతుంది. ఇది జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం రాజారాంపల్లి గ్రామంలోని పాతగూడు రోడ్డుకుంటుంది. ఇక్కడికి రావాలనుకుంటే కరీంనగర్ నుంచి వెళ్ళి యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. అలాగే జగిత్యాల నుంచి రావాలనుకుంటే ముప్పై కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇవన్నీ మీయేనా అన్న? మీయా ఇవి? మీయేనా? ఎన్ని మొత్తం? ముప్పై ఉన్నా. పెద్ద సైజు ఉన్నట్టున్నాయా మొత్తం? పొ పొటేళ్ళే. ఎట్లా రేట్ ఎట్లా చెప్తున్నావు?
మొత్తం ముప్పై లెక్క అయితే పన్నెండు వేలతో చెప్తున్నాను.
మొత్తం అయితే పన్నెండు వేలతో చెప్తాను ఒక్కొక్క దానికి. మొత్తం ఎన్ని ఇవి?
ముప్పై అన్న.
ముప్పై. ఏ ఊరన్నా మనది?
బార్గెనింగ్ ఉంటుంది అన్న.
తాడిపల్లి. ఒకసారి నెంబర్ ఉంటే చెప్పు.
Nine five zero two double one seven five nine
Okay, ఈ అడ్రస్ కూడా చెప్పిండు. ఎవరికైనా కావాలంటే పోవచ్చు, మంచిగా ఉన్నాయి ఇక్కడ. రాజరాంపల్లి మార్కెట్లోకి తీసుకొచ్చిండు. మనం అడగచ్చు అట. గుత్తా గుత్తా తీసుకుంటే ఒకదానికి పన్నెండు వేల చొప్పున ఇస్తారట. మనం చూసుకున్నట్టయితే అంగడి అనేది వర్షాకాలం కాబట్టి కొద్దిగా అంగడి రేట్లు కూడా డౌన్ అయినాయి. ఇప్పుడు ఒక వ్యాపారస్తుడు వచ్చిండు, మరి వాడి ఒక పోతునైతే పొటేల్ని అయితే తీసుకొస్తున్నాడు. ఇవి ఎన్ని నెలలు అన్న? ఎన్ని నెలలు? సంవత్సరం లోపు ఈ పొటేళ్ళు మొత్తానికి అయితే. ఇప్పుడు ఒక రేట్ అయితే అడుగుతున్నారు, మరి ఎట్లా చెప్తారో చూద్దాం. సంవత్సరం ఆట ఒక్కొక్కటి సంవత్సరం లోపు అంటే పది నెలలు, తొమ్మిది నెలలు, ఇట్లా పదకొండు నెలలు, వన్ ఇయర్ దాకా ఉంటాయట. ఒకటి పద్నాలుగు వేలు అయితే చెప్పిండు. అన్నీ తీసుకుంటే పన్నెండు వేలు, ఇట్లా పదకొండు వేలు ఈ మధ్య వస్తాయి అంటుండు. ఓకే, నమస్తే అన్న. ఏం పేరు అన్న?
నా పేరు మహేష్ అన్న.
రాయేస్. ఎవరు?
వెంకట.
వెంకటాపూర్. ఇవి మనయేనా?
మన
ఎన్ని తీసుకొచ్చినావు?
మొత్తం పది తీసుకొచ్చిన.
పది తీసుకొచ్చినావా? అన్నీ పో నా మేకలు ఎన్ని?
నలభై వేలు ఉన్నాయి అన్న మేకలు. నాలుగు, ఒకటేమో పిల్ల.
పిల్ల. ఓకే
ఇవి మూడు మూడు మొగయి, మూడు ఆడి అన్న.
ఓకే. ఇప్పుడు ఇవి ఐదు మేకలు ఉన్నాయా?
ఐదు మేకలు అన్న.
ఇవి అన్నిటికీ ఇప్పుడు ఎన్ని ఎంత చెప్తున్నావు రేటు?
మొత్తం నలభై చెప్తున్నా, నలభై చెప్తున్నా, అడగచ్చు
మొత్తం నలభై వేలైతే చెప్తున్నావు. అడిగితే తక్కువ కూడా ఇస్తాడట, అడగచ్చు అంటుండు.
అడగచ్చు.
ఎంతనే వీటికి రేట్? ఎంత రేటు వీటికి? ఇరవై మూడా? రెండింటికా? రెండింటికి ఇరవై మూడు వేలట. మేకలు మంచిగా ఉన్నాయి. రాజారాంపల్లి అంగడి కానీ గంగాధర అంగడిలకు సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపు క్రియేట్ చేయడం జరిగింది. నా number double nine four nine eight one nine four nine సెవెన్కు hi అని కామెంట్ చేయండి. వెంటనే మిమ్మల్ని నా గ్రూప్లోని జాయిన్ చేస్తాను. అంగడిలకు సంబంధించినటువంటి వీడియోలను ఈ గ్రూప్ ద్వారా మీకు వెంటనే అందిస్తాను. మొదటిసారిగా మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారా? వెంటనే మా YouTube channel jcboy atoz vlogs subscribe చేసుకోండి ఫ్రెండ్స్.
యావనే చెప్తున్నా నేను.
ఎట్లా అన్న ఈ పోతుకు ఎట్లా చెప్తావు రేటు? దానికి ఎట్లా చెప్తావు రేటు? పన్నెండున్నర అన్నట. ఈ పోతులకు ఒక్కొక్కటి పన్నెండున్నర, పన్నెండు వేలు ఇట్లా చెప్తున్నాడు. అన్ని పోతులే ఉన్నాయి. ఏమైంది అన్న బిజినెస్ పోతారా? అయిపోయిందా? అయిపోయిందా? పోతారా? అమ్ముడు పోయినాయా? అమ్ముడు పోలేదా? చూసి చూసి ఇంటికి వెళ్తున్నారు. మొత్తం ఎన్ని తీసుకొచ్చినావు?
బాగానే తీసుకొచ్చిన ఒకరు.
ఒక్కడన్నా అమ్ముడు పోలేదా? ఏ ఊరు?
కమ్నూరు కమ్నూరే కమ్నూరు
రమ్నూరా? కమ్మునూరు అట. కమ్మునూరు అక్కడికి వస్తే ఇస్తావా మరి? వాళ్ళని వస్తే ఇస్తావా అక్కడికి?
ఇష్టంగానే గంగ నాలుగు కొనటం లేదు కదా.
ఇక పోతలేవు అమ్ముడు. మంచిగానే ఉన్నాయి పోతులు, కానీ తీర్థాలకు మంచిగా పనిచేస్తాయి.
మంచిగా ఆడు కొనటం లేకపోయి.
ఏం పేరు నీ పేరు?
నా పేరు నారాయణ.
నెంబర్ ఉందా? సెల్ నెంబర్ చెప్పు ఒకసారి.
Nine five seven three eight two double seven four two.
ఈ నెంబర్కి ఫోన్ చేయరి. మొత్తం పోతులే, మంచి సైజులు ఉన్నాయి. అమ్ముడు పోతలేవని వెళ్ళిపోతున్నాడు. ఇంటికి వచ్చినా ఇస్తాడట. మంచిగా ఉన్నాయి పోతులు మాత్రం, చూడురి. ఇవన్నీ మరి చెవులై కటికవాడ సంబంధించినటువంటి మేకల కాడికి వచ్చినాం. మరి ఈ వీటికి రేటు ఎట్లా ఉన్నాయి అనేది మనం చూద్దాం. కానీ కానీ ఎట్లున్నాయి అన్న రేటు ఎట్లున్నాయి ఇవి?
ఉన్నాయి పదిహేడు వేలు, పదహారు వేలు, పదిహేను వేలు. చిన్నది ధర చిన్నది, పెద్ద ధర పెద్ద.
ఓకే, మేకని బట్టి రేట్ అట. తనకైతే పద పదిహేడు వేల నుంచి వెళ్ళి ఉన్నాయి అంటుండు. మరి దీనికి ఎట్లా చెప్తారు?
భయ్యా అని ఇస్తేనే ఆ మూడింటికి నలభై రెండు వేలు అడిగిండు. ఓకే, దగ్గర రేపు అది గింత ఉంది పొట్టిగా. రెండింటికా? రెండింటికి ముప్పై ఆరు వేలట. కోతులు ముప్పై ఆరు వేలు రెండింటికి. ఎట్లా అన్నా దీనికి రేటు? భయాన్ని ఇచ్చుడేనా? భయాన్ని ఏం చెప్పవా? పిల్లలు పది రూపాయలు ఉన్నాయి.
వంద ఇస్తాడు, బంద్ అయినా ఏం కాదు.
ఎన్ని వేలు చెప్పినావు నువ్వు?
డబల్ చెప్పినావుగా.
ఎంత ఎంత చెప్పిండు?
రేటు గిట్ట చెప్పు. అది ఏదైనా ఎత్తునానికి కాదు.
పదిహేను వేలట దీనికి.
పదిహేను చెప్పుడు బాగా చెప్తాడు.
పన్నెండు చెప్తాను. పన్నెండు వేలు చెప్తాడు. ఓకే, మంచిగా గట్టిగానే ఉన్నది లోకల్లా. పన్నెండు వేలు చెప్తే మంచిదే తీసుకుంటే సరే. ఏమైనా తక్కువకి ఇస్తావా ఇంకా?
ఓకే,
ఎంత?
పదకొండున్నర దాకా వేస్తా.
పదకొండున్నరకి ఇవ్వచ్చు. పదకొండుకి వస్తుంది కావచ్చు లాస్ట్కి అటు ఇటు.
చూద్దాం.
ఎన్ని కిలోలు వెళ్తుంది?
పన్నెండు పదమూడు.
ఇక స్టార్టింగ్ ఉన్నాడు, పదకొండు వేలకు ఇస్తాడట లాస్ట్కు. పోతు మంచిగా ఉంది, గట్టిగా ఉన్నది, చూస్తే మంచిగా వెళ్తుంది. వెళ్తుందా? పదిహేను కిలోలు వెళ్తుందా? పద్నాలుగు కిలోలు ఖచ్చితంగా వెళ్తుంది. స్టార్టింగ్లో ఉన్నారు. ఇవి ఎట్లా చెప్తాను అన్న రేట్ ఎట్లా చెప్తాను ఇవి?
ఏ మేక నా పిల్లల
ఇవి అన్నిటికి మూడింటికి ఒక మాకే రెండు పిల్లలు.
నాలుగు బొక్కలు రెండు అమ్మినా, రెండు అమ్మినా.
అమ్మినవా? ఇప్పుడు ఉన్న వీటికి చెప్పలేవు, ఉన్న వీటికి చెప్పలేవు. ఎంతగా అన్న?
ఇంకా ఒక రూపాయి పైన.
పంతొమ్మిదిన్నర.
రెండింటికా? చెవులు ఈ రెండింటికి పంతొమ్మిదిన్నర నాట వీటికి. ఓకే, ఇరవై ఐదు వేల వీటికి. ఇవి మగ ఆడియా? ఒక పోతు ఒక మరకనాట, పిల్లలు కూడా తల్లితో సహా ఇరవై ఐదు వేలు చెప్తాండు. ఇప్పుడు వస్తున్నట్టు నువ్వు, ఇప్పుడు వస్తున్నావా? మొత్తం గొర్రె పొడేలకే ఇక్కడ డిమాండ్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు మైసమ్మలు, రోడ్డు మైసమ్మలు ఇట్లాంటి చేస్తున్నారు కాబట్టి ఇక్కడ. ఇది ఎట్లా అన్న? ఒకదానికి ఎట్లా? తొమ్మిది వేలా? దీనికి పన్నెండు, దానికి పదివేలా? ఇంకా దీనికి తొమ్మిది వేలు అట, దానికి పన్నెండు వేలు, అటుపక్క దానికి పదివేలు అట. అన్ని పోతులేగా, అన్ని పొటేళ్ళే. తొమ్మిది వేలు అట. అడుగు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా రాజారాంపల్లి అంగడి. ఈ వారం రేట్లు అయితే తక్కువనే ఉన్నాయి. ఇక మన నెక్స్ట్ వారం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి మా YouTube channel jcboy atoz vlogs. Okay friends.